శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి మే ఇరవై ఆరు అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితం రేపు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశం గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఈ యొక్క వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఇవ్వబోతున్న శుభవార్తలను తప్పకుండా తెలుసుకుందాం. మరి ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారే. అయితే వీరు ఎవ్వరు కూడా ఎవరి మాట కూడా వినరని చెప్పుకోవచ్చు. వీరికి ఏది అనిపిస్తే ఏది నచ్చితే అదే చేస్తారు. ఎదుటి వ్యక్తుల సలహాలు ఇవ్వటం కానీ లేదంటే ఎదుటి వ్యక్తుల ద్వారా ఏదైనా సహాయాన్ని తీసుకోవడం కానీ వీరికి అస్సలు నచ్చదని చెప్పుకోవాలి. అలాగే వీరు ఎవరికైనా కానీ సహాయం చేస్తారు, కానీ ఎదుటి వ్యక్తుల ద్వారా సహాయాన్ని ఎంతటి దీనమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు కూడా వీరు మాత్రము ఎదుటి వ్యక్తుల దగ్గర సహాయాన్ని పొందనే పొందరు. అలాగే చాలా అంటే చాలా ఆత్మస్థైర్యంతో ఉంటారు. ఏ విషయానికి కూడా కృంగిపోకుండా ఎన్ని బాధలు సమస్యలు ఉన్నా కూడా పైకి మాత్రం చాలా సంతోషంగా ఉన్నట్లుగా కనిపిస్తారు. అంటే లోపల ఉన్నటువంటి బాధను ఎవరికి కూడా కనిపించకుండా చేస్తానికి వీరు పైకి నటిస్తున్నట్లు ఉంటే నవ్వుతున్నట్లు నటిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే మనోధైర్యము, ఆత్మవిశ్వాసము చాలా ఎక్కువగా ఉంటుందని చిన్నప్పటి నుండే కూడా వీరికి ఉన్నటువంటి బరువు బాధ్యతల కారణంగా అంటే వీరు చిన్నప్పటి నుండి కూడా అన్ని రకాల అనుభవాలను పొందారండి. అంటే కష్టాల సమస్యలు, ఒక సమస్య వస్తే ఆ సమస్యను ఎలా అధిరోహించాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా చిన్నప్పటి నుండి అన్ని కుటుంబ సమస్యలు, కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అన్నీ కూడా వీరికి అలవాటైపోయి ఏ సమస్య వచ్చినా ఏదైనా కష్టం వచ్చినా కూడా బాధపడరు. అలాగే ఓర్పుగా సహనంగా ఆ బాధను కష్టాన్ని చివరి వరకు లాక్కెళ్ళి దానికి తగినటువంటి పరిష్కారం కోసమైతే ఏదో ఒక విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈరోజు ఇలా ఉంది, తర్వాత రోజైనా సరే మన జీవితం ఏదైనా బాగుంటుందేమో, భగవంతుడు ఏదైనా ఒక మంచి అవకాశం ఇస్తాడేమో అని చెప్పి పాపం ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అంతేవిధంగా ఈ రాశి వారికి భగవంతుని యొక్క అనుగ్రహము, భగవంతుని యొక్క తోడు కూడా వెన్నట్టే ఉండి కాపాడుతుందని చెప్పుకోవాలి. దైవ బలం అనేది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే అన్ని రాశుల కల్లా కూడా ఈ రాశి వారికి దైవ బలం అనేది చాలా ఎక్కువే. అంటే అన్ని రాశుల వారికి ఉంటుంది, కాకపోతే కొంచెం ఎక్కువగా ఈ రాశి వారి పరంగా దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు చేసినటువంటి మంచి పనులు కానీ లేదంటే వీరికి ఉన్నటువంటి కొంతమంది ఏంటంటే ఏదైనా సమస్య వచ్చినా కష్టం వచ్చినా ఏంటంటే వెంటనే ఆ కష్టం నుండి బయటపడాలనే లేదంటే దాని నుండి ఏదైనా పారిపోవాలని చెప్పి చెడు మార్గంలో వెళ్ళి అయినా సరే కష్టాన్ని సమస్యను తొలగించుకోవాలని అనుకుంటూ ఉంటారండి. కానీ వీళ్ళు అలా కాదు.
ఆ సమస్యకే వీరు ఎదురు వెళ్తారు. ఏదైనా సరే అయ్యేదేదో అవుతుంది, మనకి మంచి జరిగితే మంచి, లేదంటే చెడు, ఇలా ఈ విధంగా ఏదో ఒకటి అయితే వాళ్ళు ఆ పరి సమస్య పరిష్కార మార్గాన్ని అయితే ఎత్తుక్కుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఆ సమస్యను పరిష్కారం చిక్క చాలా సతమతం అవుతూ పోతూ ఉంటారనమాట. ఈ విధంగా సమస్యలకు వీరు ఎదురు వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున వీరికి కొన్ని అనుకూలమైన సంఘటనలు, కొన్ని ప్రతికూలమైన పరిణామాలు కూడా కనిపిస్తాయండి. వీరి జాతక ఫలితాల ఆధారంగా రేపటి రోజున వీరు మీ యొక్క జాతక ఫలితాల యొక్క ఆధారంగా ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలు కూడా తప్పకుండా తెలుసుకోండి. ఇక రేపటి రోజున విద్యార్థులకు అలాగే రాజకీయ పరంగా ఎవరైనా రాజకీయ రంగ ప్రవేశం చేయాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు రావటం లేదు, సరిగ్గా శాలరీ పెరగటం లేదు, ఇంకా ఏదైనా కానీ మంచి అవకాశం వస్తే బాగుండని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో వారికి బాధపడిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఒక మంచి అవకాశం అనేది మీకోసం వెతుక్కుంటూ రాబోతుందండి. అది కూడా రేపటి రోజున మంచి శుభవార్త అయితే మీరు ఎవరో ఒకరి ద్వారా, ఒక స్త్రీ ద్వారా మీరైతే మంచి శుభవార్తను మీరైతే వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇక అలాగే ఆ స్త్రీ వలన మీ జీవితం కూడా పూర్తిగా మారిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కుటుంబ సంబంధమైనటువంటి విషయమైనా కావచ్చు, లేదంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయం కావచ్చు, లేదంటే మీ బిజినెస్ సంబంధించినటువంటి విషయం కానీ, లేదంటే ఒక కొత్త మార్గాన్ని చూపించినటువంటి అవకాశం కావచ్చు. కాబట్టి ఈ మార్పులన్నీ కూడా జాగ్రత్తగా సమర్థవంతంగా మీరైతే మీరు ఆసరాగా అది ఏదో ఒక అవకాశం వచ్చిందని చెప్పి ఆ యొక్క వ్యక్తి ద్వారా మీరు తీసుకున్నటువంటి సలహా వలన మంచిగా మీరైతే మీ జీవితం అనేది రేపటి రోజున ఇంకాస్త మంచి జీవితం బాటగా మీరైతే సాగించబోతున్నారని చెప్పుకోవాలి. చాలా రోజుల నుండి మీకు ఉన్నటువంటి కలలు, కోరికలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయండి. శాలరీలు కూడా పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ చాలా బాగుంటుంది. ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా అంతా మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవాలి. ఇక మీరు ఉద్యోగాల గురించి కూడా ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మీ యొక్క సహోద్యోగులతో ఉన్నటువంటి గొడవలు, అన్ని విభేదాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక వారు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటారండి. లేని గురించి కూడా మీరు ఆలోచించిన అవసరం అయితే లేదు. అలాగే ఇక ఈ రాశి వారి కెరీర్ పరంగా చూసినట్లయితే కనుక కెరీర్ పరంగా కూడా అనుకూలత అనేది చాలా బాగా కనిపిస్తుంది. కెరీర్ పరంగా ఏ విధంగా అయినా సరే మారాలని చెప్పి మీరు అనుకుంటున్నారో అదే విధంగా మీ యొక్క జీవితం అయితే మారబోతుంది. ఇక కెరీర్ పరంగా మీరు ఎన్నో విజయాలు కూడా సాధించబోతున్నారని చెప్పుకోవాలి. గ్రహస్థితి అనేది పూర్తిగా మీకు అనుకూలంగా ఉందండి రేపటి రోజున. కాబట్టి రే కెరీర్ పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుంది. మీ కెరీర్ గురించి మీరు ఏమాత్రం అయితే ఆలోచన అవసరం అస్సలు లేదు. అన్ని విధాలుగా కూడా మీకు అదృష్టమే చూడబోతుందని చెప్పుకోవాలి. ఇక అలాగే మీరు అను అనుకున్నటువంటి జీవితాన్ని ముందు రోజుల్లో చూస్తారండి. ఈ రాశి వారు ఎంతో కాలం నుండి ఏమైతే పనులు మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటున్నప్పటికీ కూడా కొన్ని ఆటంకాల కారణంగా అంటే కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ, లేదంటే వివిధ కారణాల వల్ల మీరు ఏదైనా కానీ ఒక పనిని అంటే ఆల్మోస్ట్ అనుకొని ఒక ఇంకా పూర్తిగా దాన్ని అయిపోతుందనే లోపు ఆ పనిని మధ్యలోనే ఆపేసినట్లు కనుక రేపటి రోజున మీకు ఒక ఆటంకం కూడా రేపటి రోజునైతే మీ పనిలో అస్సలు కనిపించదు. ఆ ఆటంకాలు ఏమీ లేకపోవడం వల్ల మీరు అనుకున్నటువంటి ఆ పక్కన పెట్టినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా సమర్థవంతంగా మీరైతే చక్కగా సక్సెస్ఫుల్గా చేస్తారు. అలాగే మీకు చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. రేపటి రోజున మీ కుటుంబ సభ్యులతో కావచ్చు, లేదంటే బంధుమిత్రులతో కావచ్చు, స్నేహితులతో కావచ్చు, శ్రేయోభిలాషులతో కావచ్చు, ఇలా సమయాన్ని అయితే వారి కోసం చాలాసేపు కేటాయిస్తారు. చాలా ఆనందంగా వారితోటి సమయాన్ని అయితే గడుపుతారని చెప్పుకోవచ్చు. ఇలా కష్టాలు బాధలు రేపటి రోజున మీకు పని కూడా కనిపించవు. చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. మీ చేతి నిండా కూడా డబ్బు ఉంటుంది. అలాగే ముందు ముందు రోజుల్లో మీకు ఇంకా అష్టైశ్వర్యాలు కూడా సిద్ధించినట్టు యోగం అయితే కనిపిస్తుంది. కాబట్టి దేని గురించి కూడా మీరు ఆలోచించకండి. మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని మాత్రము మీరు అస్సలు విడిచిపెట్టుకోకండి. కొత్త కొత్త వాళ్ళు మీ జీవితంలోకి రాబోతున్నారు. ఇక ఈ రాశి వారి ఆర్థిక స్థితి పరంగా ఒక్కసారి కనుక మనం గమనించినట్లయితే ఆర్థికంగా మీరు డబ్బు అనేది బాగా కూడా సంపాదిస్తారు. డబ్బుకైతే లోటు అనేది అస్సలు ఉండదు, కనిపించదు కూడా. ఆకస్మిక లాభం అనేది కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఒక్కొక్కరికి అనుకోకుండా డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినప్పుడు ఏంటంటే మీరు ఏ జేబులో పుణ్యం చేస్తున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు ఇంత కింద స్థాయిలో ఉన్న మీరు ఒక్కసారి ఇంత బాగా డబ్బు సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి గతంలో మిమ్మల్ని చిన్న చూపుతున్నటువంటి కొంతమంది వ్యక్తులు కూడా మరలా మీ జీవితంలోకి వచ్చి మీ దగ్గరకు వచ్చి సలహాలు తీసుకోవడం కానీ, మీరు ఏం చేస్తున్నారు అసలు ఇలా ఎలా సాధ్యమనే సలహాలన్నీ కూడా మిమ్మల్ని అడిగి తీసుకుంటారు. ఇలా అన్ని విధాలుగా కూడా మీకైతే మంచి ఫలితాలు అయితే రేపటి రోజు కనిపిస్తాయండి. అంతా కూడా మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని అయితే చూడబోతున్నారు అనేది చెప్పుకోవచ్చు. నిజాన్ని చెప్పుకోవాలంటే ఈ రాశి జాతకులు ఎప్పుడు కూడా ప్రతి విషయాన్ని ఆలోచన లేకుండా అంటే ఏదైనా కానీ ఒక స్టెప్ అనేది తీసుకోరండి. కాబట్టి ఎప్పుడు కూడా మంచిగా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఏదైనా పనిచేసేటప్పుడు కూడా అంతే ఆలోచన లేకుండా ఏ పని కూడా అస్సలు చేయరనమాట. ఇలా ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. అసలు మనం ఏం చేస్తే మంచిది, ఏం చేస్తే మనం కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇలా ఒక్కొక్కటి అన్నీ కూడా జాగ్రత్తగా క్షుణ్ణంగా ఆలోచించి మరి ఏదైనా కానీ నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోరు. అలాగే ఒకరి నుండి సలహాలు తీసుకోవడం కూడా వీరికి ఇష్టం ఉండదని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరే ఇప్పుడు కాకుండా ఎప్పుడైనా కానీ ఎక్కువగా అదృష్టాన్ని అయితే పొందుతూ ఉంటారు. కాబట్టి దైవానుగ్రహం వల్ల మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. ముఖ్యంగా డబ్బు విషయంలో మీరు ఎక్కువగా అదృష్టాన్ని అయితే పొందబోతున్నారండి. ఆలోచన లేకుండా ఏ పని చేయరు కాబట్టి మీరు అన్నిట్లో కూడా విజయం అనేది మిమ్మల్ని వరిస్తుంటుంది. ఇక మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మంచిది కాదండి. ఎందుకంటే గతంలో కొంతమంది జరిగినటువంటి విషయాలు మీకు బాగా అనుభవంలోకి వచ్చే ఉంటాయి. కాబట్టి కొంతమంది వ్యక్తులు ఇట్టే నమ్మేసి మీరు కొంచెం అతిగా మాట్లాడడం, అతిగా అన్ని విషయాలు షేర్ చేసుకోవడం ఇలాంటివన్నీ చేయకండి. మిమ్మల్ని చూసి అంటే కొంతమంది మీరు చెప్పేటువంటి మాటలు వింటారు, విన్నట్లే వింటారు, కానీ మీ వెనక ఏదో ఒకటి నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు, మిమ్మల్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఫీలింగ్స్ ఇలా ఉంటే ఏదైనా అంటే మీ మనసులో ఉన్నటువంటి ఫీలింగ్స్ కానీ మీ మంచి కోరి ఏదైనా ఉంటే అటువంటి వ్యక్తులకు మాత్రమే షేర్ చేసుకోండి. వ్యక్తిగత విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, బిజినెస్ సంబంధించిన కానీ ఏవి కూడా అస్సలు షేర్ చేసుకోకండి. ఇక మీరు ఒక విషయంలో జాగ్రత్తగా ఉంటే ఒక విషయంలో మిగతా అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక మీ కోరినటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని చెప్పుకోవాలి. ఇలా ఒక మంచి ఒక స్త్రీ ఒక అవకాశాన్ని అయితే మీకు ఇవ్వబోతుంది. అంటే మరింతగా మీరైతే ఒక స్త్రీ పట్ల మీరు ఒక స్త్రీ అనేది మీ కుటుంబ సభ్యులు, ఇరుగు పొరుగు లేదంటే మీ పని చేసే చోట ఇలా ఎవరైనా కానీ ఆమె ద్వారా ఒక మంచి సలహా అనేది మీరు పాటించడం వల్ల మీ జీవితంలో మంచిగా మీరు ఉన్నత శిఖరాలైతే ఎదురు ఉన్న శిఖరాలైతే పొందబోతున్నారు, అధిరోహించబోతున్నారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ స్త్రీ ప్రవేశం అనేది మీ జీవితాన్ని మార్చేయబోతుందని చెప్పుకోవాలి. ఒకటి ప్రేమగా లేదంటే దాంపత్యంగా ఇలా ఏదో ఒక రిలేషన్స్లో ఉన్నవారే మీ జీవిత భాగస్వామి కావచ్చు. ఇలా ఎవరైనా కానీ మీకు ఒక మంచి సలహా.